హాయ్ అండి. నేను స్వరూప. ఇది చూడండి, అంజీర్ ప్లాంట్. టెర్రస్ మీద కంపల్సరిగా ఉండవలసిన మొక్కల్లో అంజీర్ అనేది ఒకటండి. తక్కువ ఖర్చుతో చక్కగా మనమైతే ఫ్రూట్స్ అనేది పండించుకోవచ్చు. నా దగ్గర వచ్చేసి 4, 5 మొక్కలు ఉన్నాయండి అంజీరాలు. అంజీరాలు అలా ఉంటేనే మనకి ఎక్కువ ఫ్రూట్స్ అయితే చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం చిన్న చిన్న కంటైనర్లో పెట్టుకుంటాం కాబట్టి మనకి ఇవి ఎక్కువ మొక్కలు పెట్టుకుంటే చక్కగా అయితే మనం ఫ్రూట్స్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, రెడీ అయిపోయింది. ఈ మొక్కకి ఎన్ని కాయలు నేను కట్ చేసి ఉంటానో, చాలా ఫ్రూట్స్ అయితే ఇచ్చిందండి ఇది. దీనికి బలం ఇంకా సరిపోవటం లేదు. ఎందుకంటే చూడండి, మొక్క కూడా ముదిరిపోయింది. 20 లీటర్స్ పెయింట్ బకెట్లో పెట్టాను కాబట్టి ఇంక ఇది సరిపోవట్లేదు. రూట్ రాట్ అయిపోతుంది బాగా. ఇది మొత్తం రూట్స్ వచ్చేసాయి కాబట్టి ఖచ్చితంగా దీన్ని అయితే రీపాట్ చేయాలి. రీపాట్ అనేది సమ్మర్లో మాత్రం అస్సలు చేయకూడదండి, మొక్క డిస్టర్బ్ అవుతుంది. వర్షాలు స్టార్ట్ అయిపోయిన తర్వాతే మొక్కలు ఎప్పుడు రీపాట్ చేసుకోవాలి. ఇది బెస్ట్ టిప్ అండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వండి. మొక్కలు కూడా డిప్రెషన్కి లోన్ అవుతాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సమ్మర్లో మాత్రం మొక్కలు అస్సలు కదిలించొద్దు. వాటర్ మాత్రం కంపల్సరిగా ఇవ్వండి. మార్నింగ్ ఇచ్చేసేయండి వాటరు. ఇది చూడండి, అంజీరాకి ఇక్కడ కూడా ఒక ఫ్రూట్ స్టార్ట్ అయింది. అంజీరాకి వాటరు ఇష్టమేను, కాకపోతే ఓవర్గా ఇవ్వకూడదు. ఓవర్గా ఇస్తే మళ్ళీ వేర్లు కుళ్ళిపోతాయి కాబట్టి చూసుకొని వాటర్ ఇవ్వండి. డైలీ ఇచ్చినా ప్రాబ్లం అయితే ఏముండదు. చూడండి, ఈ విధంగా ఈ చిన్న చిన్నగా ఉంటాయండి. అది పంటకి వచ్చేసేస్తున్నప్పుడు వన్ డేలోనే ఫ్రూట్ అయితే ఈ విధంగా చేంజ్ అయిపోతుంది. ఇంక ఇది 2 డేస్లో వచ్చేసేస్తుంది. ఇప్పుడు నేను 2 పళ్ళు హార్వెస్ట్ చేశాను. మళ్ళీ ఇదొకటి, ఇదొకటి. ఇంకా 2 డేస్లో మళ్ళీ 2 కాయలు అయితే రెడీ అయిపోతాయి. అయితే ఈ మొక్క నుంచి మనం చాలా మొక్కలు తయారు చేసుకోవచ్చు. ఈ అంజీరా అనేది కొమ్మ ద్వారా కూడా చక్కగా మనం మొక్కలను అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ ప్రతి కనుపు దగ్గర కాయ వచ్చేసిందండి. ఇది ఎన్ని కాయలు ఇచ్చిందో నేనైతే కౌంట్ చేయాల్సింది, చేయలేదు. నా టెర్రస్ మీదకి వచ్చిన ఫస్ట్ మొక్క అండి ఇది. అయితే దీని నుంచి ఇక్కడ చూసారా, ఇక్కడ నేను స్టెమ్ కట్ చేసి నేను 2 మొక్కలు పెట్టుకున్నాను. అయితే అవి నేను చూపిస్తాను చూడండి మీకు ఇప్పుడు. ఇదిగోండి, ఈ పక్కనే ఉన్న పాదులు అయితే నేను ఈ మొక్కలు పెట్టుకున్నాను. చక్కగా 2 అయితే బతికాయి. వీటిని మళ్ళీ వర్షాలు వచ్చినప్పుడు రీపాట్ చేస్తాను. ఇదొకటి, ఇదొకటి. చూసారా, 2 మొక్కలు అయితే నేను తయారు చేసుకున్నాను. ఈ విధంగా కొమ్మల ద్వారా మనం అయితే చాలా మొక్కలు తయారు చేసుకోవచ్చు. మన ఫ్రెండ్స్కి గిఫ్ట్ లాగా కూడా ఇచ్చుకోవచ్చు అండి. అయితే ఈజీ అండి, చాలా ఈజీ. కొంచెం ఎరువు ఇచ్చేసేస్తే మనకు మంచి ఫ్రూట్స్ వస్తది. హెల్దీ ఫ్రూట్స్ అండి ఇవి. మార్కెట్లో కూడా ఇప్పుడిప్పుడే అవైలబుల్గా ఉంటున్నాయి. ఇంత మంచి ఫ్రూట్స్ని మన టెర్రస్ మీద పండించుకోవడం అంటే చాలా హ్యాపీ కదా. నచ్చిందా మీకు? నచ్చితే ఖచ్చితంగా మొక్కలు పెట్టండి. ముఖ్యంగా ఏంటంటే ఇది ఇయర్ మొత్తం ఉంటుంది ఫ్రూట్ అనేది. ఈ ఫ్రూట్ టెర్రస్ మీద ఎప్పుడైనా సరే దీనికి ఒక సీజన్ అనేది ఏమి ఉండదు కాబట్టి ఇలాంటి సీజన్ కాకుండా డైలీ వచ్చే ఫ్రూట్స్ని సెలెక్ట్ చేసుకొని ఖచ్చితంగా టెర్రస్ మీద మీరైతే చక్కగా పెంచుకోవచ్చు.
అలాంటి వాటిల్లో జామ కూడా ఒకటి ఉంటుంది. జామ కూడా సీజన్తో పని లేదు, మల్బరీకి సీజన్తో పని లేదు. ఫ్రూటింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది కాబట్టి మనం చక్కగా అయితే మొక్కలు పెట్టుకొని హ్యాపీగా మంచి హెల్దీ ఫుడ్ అనేది తినొచ్చండి. వీటి కేర్ అనేది చాలా చాలా తక్కువ, ఎవరైనా పండించుకోవచ్చు. చూడండి మల్బరీ కూడా ఎంత చక్కగా మళ్ళా స్టార్ట్ అయిపోయిందో, ఎన్ని కాయలు ఉన్నాయో. మల్బరీ గ్రీన్గా ఉంటుంది కాబట్టి మీకు అస్సలు కనిపించట్లేదు. చూడండి జనవరిలో నాకు స్టార్ట్ అయింది. ఒక 1 మంత్ 2 మంత్స్ ఉంటుంది కదా, మళ్ళీ ఆకు పోవడం వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇది చూడండి, ఈ విధంగా ఇయర్ మొత్తం కాసే ఫ్రూట్స్ని అయితే మనం టెర్రస్ మీద పెట్టుకుంటే మనకి హ్యాపీగా ఎప్పుడు టెర్రస్ మీదకి వచ్చినా కూడా ఫ్రూట్స్ అనేది మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. టిప్స్ నచ్చుతున్నాయా? మీరు సీనియర్స్ అయితే అవసరం లేదు, కానీ జూనియర్స్ ఎవరైనా సరే మన టిప్స్ను ఫాలో అయ్యి చక్కగా మొక్కలు అయితే పెంచుకోవచ్చండి. చూడండి ఎలా ఉన్నాయో, చిన్న చిన్న చెట్లకి మంచి ఫ్రూటింగ్ అనేది తీసుకోవచ్చు అనమాట. చూడండి ఇది స్టెమ్ ద్వారా, ఇది కూడా స్టెమ్ ద్వారా పెట్టింది నేను మల్బరీ. చూడండి ఎంత బాగుందో. రీసెంట్గా యూట్యూబరే సుష్మా కూడా ఒక వీడియో చేసి పెట్టారు. మేడం మీరు ఇచ్చిన మొక్క నాకు ఫ్రూటింగ్ వచ్చింది, సూపర్ ఉంది ఫ్రూట్ అని వీడియో కూడా తను చేశారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే కొమ్మల ద్వారా కూడా మనం మొక్కలు చక్కగా తయారు చేసుకోవచ్చు, మన ఫ్రెండ్స్కి కూడా వీటిని షేర్ చేయొచ్చు. ఇదిగోండి ఇక్కడ చూడండి ఇంకొక మొక్క. చూడండి ఇంకా మల్బరీస్ నాకు ఎన్ని వస్తాయో కదా. చిన్న చిన్న కంటైనర్స్లో నేను గ్రో బ్యాగ్స్లో పెట్టాను. కాబట్టి మీరు కూడా చక్కగా మొక్కలు నాటుకొని మంచి ఫ్రూట్స్ని హార్వెస్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.